మరో బ్రేకింగ్లో చూస్తున్నాం. సంగారెడ్డి జిల్లాలో భారీగా గంజాయి పట్టుబడింది. సినిమా రేంజ్లో గంజాయిని తరలిస్తున్నటువంటి స్మగ్లర్లను పోలీసులు పట్టుకున్నారు. టాటా సఫారీలో తరలిస్తుండగా సీజ్ చేశారు ఎన్ఫోర్స్మెంట్ అధికారులు. మునిపల్లి మండలం కంకోల్ టోల్ ప్లాజా వద్ద ఎన్ఫోర్స్మెంట్ అధికారులు మకాం వేశారు. కారులో తరలిస్తున్న ముప్పై మూడు లక్షల విలువ గల గంజాయిని స్వాధీనపరుచుకున్నారు. డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నారు. టాటా సఫారీని సీజ్ చేశారు. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ యోగానంద్ రెడ్డి సిద్ధంగా ఉన్నారు. యోగానంద్, ఈ ఘటన ఎప్పుడు జరిగింది? పోలీసులు ఏం చెప్తూ ఉన్నారు?
రమణబాబు, నిన్న రాత్రి ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు గంజా పక్క సమాచారంతో మునిపల్లి మండలం టోల్ ప్లాజా వద్ద ఒక ఇన్నోవా వాహనాన్ని తనిఖీ చేశారు. ఈ తనిఖీల్లో ముప్పై మూడు కిలోల గంజాయి, సుమారు ముప్పై మూడు లక్షల విలువైన ఎనభై మూడు కిలోల గంజాయి లభ్యమైంది. ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు పక్కా సమాచారంతో ఆ కంకోల్ టోల్ ప్లాజా వద్ద గస్తీ కాశారు. ఆ నమ్మదగిన సమాచారం మేరకు ఆ ఏదైతే తరలిస్తున్నారో సఫారీ వాహనాన్ని పై దాడి చేసి పట్టుకోవడం జరిగింది. డ్రైవర్ అదుపులో తీసుకున్నారు. టాటా సఫారీ వాహనంలో ఎవరికి తెలియకుండా సఫారీ వాహనం లోపల మొత్తం కంప్లీట్ గా రేకులు ఒక ప్రత్యేకంగా అర లాంటిది ఏర్పాటు చేసి ఆ అరలో ఉంచి ఎవరికి అనుమానం రాకుండా తరలిస్తున్నారు. దీనికి సంబంధించి ఆ మధ్యప్రదేశ్ చెందినదిగా టాటా సఫారీ వెహికల్ మధ్యప్రదేశ్ రిజిస్ట్రేషన్ ఉంది. మధ్యప్రదేశ్ చెందిన వాహనంగా ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు చెప్తున్నారు. పెద్ద ఎత్తున గత కొద్ది కాలంగా కూడా పెద్ద గంజాయి స్మగ్లింగ్ పైన ఎక్సైజ్ అధికారులు ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టిన నేపథ్యంలో తరచుగా ఈ దాడులు జరుగుతున్నాయి. ప్రధానంగా ఆ హైదరాబాద్ పెద్ద ఎత్తున గంజాయి తరలింపు అనేది పోలీసులకు అటు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులకు కూడా సవాల్గా మారింది. ఆ ఎప్పటికప్పుడు ఇప్పటికే దాదాపు పదుల సంఖ్యలో ఆ రైడ్లు చేసి పెద్ద ఎత్తున గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. Ramanababu.
Okay, thank you Yoganand. Yes, breaking చూస్తున్నాం. సంగారెడ్డి జిల్లాలో భారీగా గంజాయి పట్టుబడింది. సినిమా రేంజ్లో గంజాయిని తరలిస్తున్న స్మగ్లర్లను పోలీసులు అరెస్ట్ చేశారు. టాటా సఫారీలో తరలిస్తుండగా సీజ్ చేశారు ఎన్ఫోర్స్మెంట్ అధికారులు. మునిపల్లి మండలం కంకోల్ టోల్ ప్లాజా వద్ద ఎన్ఫోర్స్మెంట్ అధికారులు మకాం వేశారు. కారులో తరలిస్తున్న ముప్పై మూడు లక్షల విలువ గల గంజాయిని స్వాధీనపరుచుకున్నారు. డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నారు. టాటా సఫారీని సీజ్ చేశారు.